Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. స్టేజ్పై అందరి ముందు నా గెలుపుకి కారణం సింధువే అని చెప్పి సంధ్యకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శశి, అసలు ఏం జరిగింది? శశి సింధుని అమ్మగా ఒప్పుకుందా? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శశి ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక చైర్మన్ గారు శశి గురించి గొప్పగా పొగుడుతూ ఉంటాడు. అంతేకాకుండా శశి ఓరల్ ఎగ్జామ్లో చెప్పిన ఆన్సర్స్ని అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా లైవ్లో చూపిస్తాడు. ఇక అది చూసి అందరూ కూడా శశికి చప్పట్లు కొడుతూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇక శశి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడంతో అందరూ కూడా చాలా సంతోషపడతారు. సింధు, భవానీ, యష్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ మధు, సంధ్య, కన్యాకుమారి, దమయంతి మాత్రం వాళ్ళ ప్లాన్ ఫ్లాప్ అయినందుకు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక చైర్మన్ గారు శశితో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన శశికి ఇప్పుడు మెడల్ అందజేస్తాం అని చెప్పగానే ఇక శశి స్టేజ్ పైకి వెళ్తుంది. ఇక స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత చైర్మన్ గారు శశితో కంగ్రాచులేషన్స్ అమ్మా అని చెప్పగానే ఇక శశి thank you sir అని అంటుంది. ఇక చైర్మన్ గారు మెడల్ ఇవ్వబోతూ ఉంటే అప్పుడే శశి, సార్ మెడల్ తీసుకోవడానికంటే ముందు నేను కాస్త మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పగానే ఇక చైర్మన్ అలాగేనమ్మా మాట్లాడు అని చెప్పి ఇక పర్మిషన్ ఇవ్వడంతో శశి మాట్లాడడం మొదలు పెడుతుంది. ముందుగా నాకు చదువు అంటే ఫస్ట్లో ఇష్టం ఉండేది, కానీ రాను రాను చదువులో ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. మళ్ళీ నేను ఇంతలా చదివి ఇంత సాధిస్తానని ఎప్పుడూ అనుకోలేదు. నేను ఈ విజయం సాధించడానికి కారణం ఒక వ్యక్తి, తనంటే నాకు చిరాకు, నన్ను ఎప్పటికప్పుడు రెచ్చగొట్టి నాలో ఉన్న చదువుని బయటికి తీసింది అని శశి మాట్లాడుతూ ఉంటే ఇక సింధు భవాని మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక భవాని, ఏంటి సింధు, శశి నిన్ను ఇంకా అర్థం చేసుకోకుండా నీ గురించి అలా మాట్లాడుతుంది ఏంటి అని అంటే అప్పుడు సింధు, పర్వాలేదక్క, నా కూతురు గెలిచింది, అది చాలు నాకు అని సింధు అంటుంది. ఇక శశి, ఈరోజు నేను ఇంత పెద్ద విజయం అందుకోవడానికి కారణం నా ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పగానే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక యష్, ఇదేంటి శశి మా పేరు చెప్తుంది, తను ఇంత సాధించడానికి కారణం సింధు కదా అని అనుకుంటూ ఉంటాడు.
ఇక శశి మాట్లాడుతూ అందులో ప్రధానమైన వ్యక్తి మా నాన్నమ్మ అని చెప్పగానే ఇక దమయంతి స్టేజ్ పైకి వెళ్తుంది. శశి తన పేరు చెప్పడం చూసి దమయంతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక శశి మాట్లాడుతూ ఇంకో ప్రధానమైన వ్యక్తి మా నాన్న అని చెప్పగానే ఇక యష్ కూడా స్టేజ్ పైకి వెళ్తాడు. రిషి, మధు అందరూ కూడా స్టేజ్ పైకి వెళ్తారు. ఇక శశి ఇంకో ప్రధానమైన వ్యక్తి, నేను ఇక్కడి వరకు రావడానికి కారణం ఇంకో మరో వ్యక్తి ఉన్నారు, ఆవిడే మా అమ్మ అని చెప్పగానే ఇక సంధ్య కన్యాకుమారి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. మా అమ్మ అని చెప్పడంతో సింధు భవానీ మాత్రం షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇదేంటి శశి సింధు పేరు చెప్తుంది అనుకుంటే సంధ్య పేరు చెప్పింది ఏంటి అని భవానీ అనుకుంటూ ఉంటుంది. కన్యాకుమారి సంధ్యతో అమ్మి అమ్మ అని నీ పేరే చెప్పింది, వెళ్ళమ్మి అని చెప్పగానే ఇక సంధ్య నవ్వుకుంటూ స్టేజ్ మీదకి వెళ్తుంది. స్టేజ్ మీదకి వెళ్ళగానే ఇక శశి నిన్ను చెప్పింది నీ గురించి కాదు, మా సింధు అమ్మ గురించి అని చెప్పగానే ఇక సింధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక భవానీ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే సంధ్య ఏంటి శశి ఏమంటున్నావు నువ్వు, నేను కదా మీ అమ్మని అని అంటుంది. అప్పుడు శశి కాదు, నువ్వు మా అమ్మవి కాదు, నువ్వు మా అమ్మవే అయితే నన్ను ఎగ్జామ్ రాయకుండా ఆపేదానివి కాదు. పాపం సింధు తన ప్రాణాలకి తెగించి రౌడీలతో ఫైట్ చేసింది. నేను ఎగ్జామ్ రాయడం కోసం చైర్మన్ సార్ గారి కాళ్ళ మీద పడింది. నువ్వు నన్ను ఎగ్జామ్ రాయనీయకుండా చేస్తే సింధు వచ్చే నిన్ను ఆపి నన్ను ఎగ్జామ్ రాసేలా చేసింది. సింధుయే మా అమ్మ, మా అమ్మ ప్రేమ నాకు తెలిసొచ్చింది అని శశి అంటుంది. శశి అలా అనేసరికి దమయంతి, సంధ్య, కన్యాకుమారి, మధు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సింధు మాత్రం శశి తన ప్రేమని అర్థం చేసుకున్నందుకు చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే చైర్మన్ గారు అదేంటమ్మా మీ అమ్మ ఈ ఫంక్షన్కి రాలేదా అని అంటే అప్పుడు శశి లేదు సార్, మా అమ్మకి అనుకోకుండా దెబ్బలు తగలడం వల్ల హాస్పిటల్లో ఉంది, అందుకే మా అమ్మ ఇక్కడికి రాలేకపోయింది అని శశి బాధపడుతూ ఉంటుంది. శశి సింధు గురించి అలా మాట్లాడుతూ ఉంటే దమయంతి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భవానీ మీ అమ్మ ఇక్కడికి వచ్చింది శశి అని చెప్పగానే ఇక శశి చాలా సంతోషపడుతూ సింధు వైపు చూస్తుంది. సింధు అక్కడి నుండి వస్తూ ఉంటే శశి సింధుని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. అమ్మ అని పరిగెత్తుకుంటూ వెళ్ళి సింధుని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక సింధు కూడా శశిని ముద్దులు పెట్టుకుంటూ హగ్ చేసుకొని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది.
ఇక ఆ సీన్ చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటే దమయంతి, మధు, సంధ్య, కన్యాకుమారి మాత్రం షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సంధ్య శశి దగ్గరికి వెళ్ళి శశి చెయ్యి పట్టి లాగి, ఏ శశి, నువ్వు మా అమ్మకి మాటిచ్చావు కదా, నేనే నీ విజయానికి కారణమని అందరి ముందు చెప్తానని, మరి ఇప్పుడు ఇలా చేస్తావేంటి అని అంటుంది. అప్పుడు శశి, చూడు, నువ్వు మా అమ్మవి కాదు, ఇన్ని రోజులు నువ్వు మా నాన్నని పెళ్లి చేసుకోవడం కోసమే నాతో ప్రేమగా ఉన్నట్లు నటించావు, కానీ నీది నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమ అంటే మా సింధు అమ్మది. మా సింధు అమ్మని మేము ఎంతగా అసహించుకున్నా, ఎంత దూరం పెట్టినా మా కోసం ఎప్పుడూ ఆరాటపడుతుంది, మేము గెలవాలని చూస్తుంది. సింధుయే మా అమ్మ అని చెప్పగానే ఇక సంధ్య, లేదు శశి, నేనే మీ అమ్మని అని అంటుంది. ఇక శశికి చాలా కోపం వచ్చి సంధ్య చెంప పగలగొడుతుంది. అది చూసి సంధ్య, కన్యాకుమారి, మధు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శశి, చూడు, ఇంకొకసారి నువ్వు మా అమ్మ అంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను, ఇక నువ్వు నాకు పరాయిదానివి, నిన్ను సంధ్య అని పిలుస్తాను అని శశి ఖచ్చితంగా చెప్పడంతో సంధ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక సింధు తన ప్రేమని అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక శశి సింధు చేయి పట్టుకొని స్టేజ్ మీదకి తీసుకెళ్ళి చైర్మన్ గారితో, సార్, ఈవిడే మా అమ్మ, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి, ఇంత విజయం సాధించడానికి కారణం మా అమ్మ. అందుకే సార్, మీరు అనుమతిస్తే ఈ మెడల్ మా అమ్మ చేత్తో తీసుకోవాలని కోరుకుంటున్నాను అని శశి చెప్పగానే ఇక సింధు అయితే ఎమోషనల్ అయిపోతుంది. భవానీ ఆ సీన్ చూసి కన్నీళ్లు పెట్టుకొని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎస్, చంద్రం, రిషి వీళ్ళు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక చైర్మన్, అలాగేనమ్మా, మీ అమ్మ నువ్వు ఎగ్జామ్ రాయడం కోసం ఎంత కష్టపడిందో, ఎంత తపన పడిందో, నిన్ను గెలిపించాలని ఎంత ఆరాటపడిందో నాకు తెలుసు. అలాంటి అమ్మ చేతుల మీద మెడల్ తీసుకుంటాను అంటే నేను ఎందుకు కాదంటాను చెప్పు అని చెప్పి ఇక సింధు చేతికి మెడల్ ఇచ్చి శశికి ఇవ్వమని చెప్పగానే ఇక సింధు ఆ మెడల్ని శశి మెడలో వేస్తూ ఉంటుంది. అది చూసి శశి అయితే చాలా సంతోషపడి ఇక వెంటనే సింధుని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి సంధ్య, మధు, దమయంతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఈ విధంగా శశి సంధ్య చెంప పగలగొట్టబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.